ఈ రాశుల వారికి ఊహించని మార్పు, తలరాత మారబోతుంది. మరి ఆ వివరాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై పదమూడున శుక్రగ్రహం వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి ప్రవేశిస్తుంది. జూలై పదమూడు ఉదయం పది గంటల యాభై నిమిషాలకి శుక్రుని సంచారం జరుగుతుంది. అలాగే శుక్రుడు ఆగస్టు ఏడవ తేదీ వరకు మిథున రాశిలోనే ఉంటాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి శుభం జరగబోతుంది. అందులో ముందుగా మిథున రాశి. ఈ రాశి వారికి శుక్ర సంచారం వల్ల ఉద్యోగ పురోభివృద్ధి లభించే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు భాగస్వామ్య పనులు విజయం సాధించగలరు. అలాగే ఈ కాలంలో మిథున రాశి వారికి ఆకస్మిక ధనలాభం లభిస్తుంది. ఇంకా తులారాశి. శుక్రుడు తులారాశి మార్పు జీవితంలో సంతోషాన్ని కలిగిస్తాడు. ఈ కాలంలో మీకు బలమైన లాభాలు ఉన్నాయి. కెరీర్లో పురోగతితో మీరు ఆదాయాన్ని పెంచుకోవచ్చు. వ్యాపారులు లాభదాయకమైన వారికి శుక్ర సంచారం కాలం ఉద్యోగ నిపుణులకి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో మీరు ఉద్యోగంలో ప్రమోషన్తో పాటు ఆదాయంలో పెరుగుదలని పొందవచ్చు. బాస్ మీ పనితో సంతోషంగా ఉంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంకా కుంభరాశి వారికి శుక్రుని అనుగ్రహం వల్ల కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు పై అధికారుల మద్దతు పొందుతారు. పనితీరు.